గత నాలుగు గత వారం రోజులుగా మరి మొదటి లిస్టులో కూడా పేరు లేకపోవడం, విశాఖపట్నం జిల్లా పెందుర్తి నియోజకవర్గంలో సీనియర్ నేత మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి గారు పేరు లేకపోవడం, మొదటి లిస్టు రెండో లిస్టు విడుదల చేయడం జరిగింది. మరి ఇప్పటికి కూడా ఆయన పేరు ప్రకటించుకోవడం చాలా బాధాకరం. మరి ఈరోజు చూస్తున్నట్టయితే గత వారం రోజుల నుంచి బైక్ ర్యాలీ కానీ, ప్రజల నిరసన కార్యక్రమాలు కానీ, మరి ఈరోజు ఏదైతే వెన్నెలపాలెం మాజీ మంత్రి గారి ఇంటి దగ్గర నుంచి పరవాడ వరకు మరి భారీ క్యాండిల్ ర్యాలీ, సెల్ ఫోన్ టార్చులతో ర్యాలీ చేయడం జరిగింది. మరి ఇప్పటికైనా అధిష్టానం తెలుగుదేశం పార్టీ పునరాలోచించాలి, చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలి. మీరందరూ ఒకటి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పెందుర్తి నియోజకవర్గంలో ఒక మాజీ మంత్రి, ఇద్దరు మాజీ శాసనసభ్యులకు పెందుర్తి నియోజకవర్గం వారికి మరి టికెట్ కేటాయించకపోవడం, సౌత్ అనకాపల్లి పెందుర్తి, అలాగే విశాఖపట్నం పా అనకాపల్లి పార్లమెంట్లో యలమంచిలి, అనకాపల్లి, పెందుర్తి కేటాయించకపోవడం, మరి సైకిల్ సింబల్ లేకపోవడం చాలా బాధాకరం. ఈ రోజు వరకు పార్టీకి కానీ, ఇటు నియోజకవర్గాలకు కానీ, రాజమండ్రి కాకినాడ జిల్లాకు కానీ మరి ఆయన పెద్ద దిక్కుగా ఒక సీనియర్ నాయకులుగా ఉండడం జరిగింది. అయినా సరే మరి అలాంటి వ్యక్తికి అటు ఇటు పెందుర్తి అభివృద్ధికి కానీ ఆయన ఎమ్మెల్యేగా నాలుగు సార్లు చేశారు. మరి అనేక పార్టీ పదవుల్లో ఉన్నారు, సీనియర్గా ఉన్నారు, పార్టీకి విధేయుడిగా ఉన్నారు. పార్టీ మారలేదు ఏ రోజు. మరి పార్టీ వారు మారిన వారికే గౌరవిస్తారంటే పార్టీలో ఎవరుంటారో పునరాలోచించవలసిన అవసరం చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ఇప్పటికైనా మరి పెందుర్తి నియోజకవర్గ కార్యకర్తలు, సీనియర్ నాయకులు, పదవుల్లో అనేక పదవుల్లో ఉన్న పెద్దల అందరి మనోగతాన్ని, ప్రజా ప్రజాభిప్రాయాన్ని మరి తీసుకొని ఇప్పటికైనా పెందుర్తి సీటు బండారు గారికి కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ రోజుగా ఆల్రెడీ గతంలో కూడా చెప్పడం జరిగింది, ఏదైతే బండారు గారి సీటు కేటాయించకపోతే మరి మేమందరం కూడా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మూకుమ్మడిగా తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తామని తెలియజేసుకుంటూ మరి బండారుకే సీటు కేటాయించాలని తెలియజేసుకుంటున్నాం.
శ్రీ బండారు సత్యం అనేక ఉద్యమ పోరాటాలు చేశారు. ఎక్కడెక్కడ రాష్ట్రం మొత్తం తిరిగారు. ఒక రాష్ట్ర నాయకుడికి మీరు ఇచ్చే గౌరవం ఇదేనా అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మీరు ఇచ్చే న్యాయం ఎక్కడంటే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మీరు తెలుసుకోవాలండి. మీరు ఎక్కడ చేసినా సరే, ఏ కార్యక్రమాలు చెప్పినా సరే తూచా తప్పకుండా పాటించిన నాయకుడు మా యొక్క బండారు సత్యమూర్తి. ఈ నాయకుడిని కాదని మీరు ఎందుకు కేటాయించారు, ఎలా కేటాయిస్తారనేసి మీ యొక్క ఈ పత్రికా ముఖంగా, ఈ యొక్క మీడియా ముఖంగా మిమ్మల్ని అడుగుతున్నాం. దీనికి తక్షణమే సమాధానం చెప్పాలి. చెప్పి మా యొక్క బండారు సత్యమూర్తికి సీటు కేటాయించకపోయినట్లయితే ఖచ్చితంగా మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా మేమందరం కార్యకర్తలు, నాయకులు, ఎంపీటీసీ, సర్పంచ్ అందరూ కలిసి మూకుమ్మడిగా రాజీనామా చేసి మేమందరం కలిసి మా సత్యమూర్తి నిర్ణయం ఏదైతే తీసుకుంటే దాన్ని కట్టుబడి ఉంటామనేసి ఈ సభముఖంగా పత్రికా ముఖంగా చెప్తే.
అది అనేక ఉద్యమాల ఫలితంగా మనందరికీ తెలుసు ఆయన పోరాటం ఎలాంటిదో, ఏ విధంగా. దానికి ఉదాహరణ కూడా నేను చెప్పాను లాస్ట్ టైము.
రాష్ట్రంలో రోజా విచ్చలవిడిగా మాట్లాడుతుంటే ఒక బండారు గారు మాత్రమే కట్టడి చేశారు. ఆ రోజు బండారు గారు మరి పోలీసు పోలీసులు రాష్ట్రంలో ఉన్న పోలీసులు అందరూ కూడా బండారు గారు ఇంటికి వస్తే కార్యకర్తలు అందరూ కలిపి రాత్రి ఎనిమిది గంటల నుంచి మర్నాడు పది గంటల వరకు సుమారుగా ఇరవై నాలుగు గంటలు బండారిని టచ్ చేయలేని విధంగా కార్యకర్తలు అందరూ కాపాడుకున్నారంటే పెందుర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంత బలంగా ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు అర్థం చేసుకోవాలా. మా రిక్వెస్ట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానీ ఇంకా మీరు అనౌన్స్ చేయలేదు కనుక ఒకసారి పునరాలోచించమంటాం.
పూర్వ పూర్వవైపు తీసుకొచ్చినటువంటి నాయకులు, అటువంటి నాయకులను విస్మరించి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వీరు పునరాలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఆయన చాలా సీనియర్ నాయకుడు, ఎన్నో త్యాగాలు చేసినటువంటి పెద్ద ఆయన. అటువంటి పెద్ద ఆయనకి మరి సీటు నిరాకరించి పొత్తులో భాగంగా మరి జనసేనకి కేటాయించడం అది భావ్యం కాదు. వారు ఈరోజు ఈ చోట ఉంటారు, మరో చోటగా ఇంకో చోటకి వెళ్ళిపోతుంటారు. వారిని మేము ఇంకోలాగా పొత్తులో భాగంగా మేము వ్యతిరేకించడం కాదు, కానీ చంద్రబాబు నాయుడు గారు పునరా పవన్ కళ్యాణ్ గారు పునరాలోచన చేసి బండారు గారికి ఇక్కడ మరి సీటు కేటాయించాలి, జనసేనకి ఇంకో దగ్గరికి మార్చే విధంగా మీరు పునరాలోచన చేయాలని చెప్పేసి మీ ద్వారా మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.